శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, శుక్రవారం, తిథి త్రయోదశి. పూర్తిగా 24 గంటలు ఈరోజు త్రయోదశి ఉంది. నక్షత్రం మఖా నక్షత్రం, తెల్లవారుజామున 4:45 వరకు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:33 నుండి 9:21 వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:33 నుండి 1:21 వరకు. అలాగే ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 3:36 నుండి 5:21 వరకు. అమృత గడియలు రాత్రి 2:07 నుండి 3:52 వరకు కొనసాగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం. మఖ మా అఘము అంటే మా పాపములను, అఘము అంటే పాపము అని పోగొట్టేటువంటి నక్షత్రంగా దీన్ని చెప్తూ ఉంటారు. అలాగే మఖ అనేటువంటి మఘ అని వేదంలో అంటూ ఉంటారు. మఘ అంటే యజ్ఞము అనేటువంటి అర్థము ఉంది. అలాగే మా మీ ము మే మఖ అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది కృష్ణవర్ణంలో 5 తారల సమూహంతో పల్లకి ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. మఖ అంటే యజ్ఞం అనుకున్నాం. యజ్ఞానికి దేవతలు ఇక్కడికి వస్తారు అనేటువంటి అర్థం కూడా ఉంది. అఘము అంటే పాపముని తొలగించడం అనేటువంటి అర్థం కూడా ఉంది. ఇంకా దీనికి అదే ఇప్పుడు మనం పితృదేవతల్ని ఆరాధన చేయడం మంచిది ఈ నక్షత్రం వారు, మిగతా వారు కూడా. అలాగే ఈ నక్షత్రంలో నక్షత్ర చూడామణి అటువంటి గ్రంథంలో అర్జునుడు ఇదే నక్షత్రంలో జన్మించినట్టుగా తెలుస్తుంది. ఇంకా మర్రి చెట్టుని కనుక ఈరోజు వీరు నాటిన లేదా మర్రి చెట్టుకి నీళ్లు పోసి నమస్కరించిన శుభం చేకూరుతుంది. వీరు కలిసి వచ్చేటువంటి పక్షి కాకి, వాయసము అంటాం. కాకిని చూసి కాకికి ఆహారం పెట్టిన లేదా కాకిని చూసి నమస్కరించుకున్న వీరికి శుభం చేకూరుతుంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటిది ఈరోజు పంచాక్షరి స్వరం వీరికి కలిసి వస్తుంది. పడమర ఉత్తర దిక్కులకి ప్రయాణం శుభాన్ని చేకూరుస్తుంది. కనుక పడమర ఉత్తర దిక్కులకి ఈరోజు ప్రయాణం చేయటం మంచిది. అలాగే పితృదేవతల యొక్క ఆరాధన చేసుకుని శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు కనుక లక్ష్మీ ఆరాధన చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.